నమస్తే, welcome to JLTV 7 news. Secunderabad cantonment నియోజకవర్గం పేరు ప్రఖ్యాతలు గడిచిన శ్రీ గణేష్ ఫౌండేషన్ అధినేత శ్రీ గణేష్ ముచ్చటగా మూడోసారి తలపడుతున్న ఆయన గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు. 2019లో జరిగిన సాధారణ శాసనసభ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన శ్రీ గణేష్ 2023 డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ అభ్యర్థిగా శ్రీ గణేష్ పోటీ చేసి కేవలం 17,000 ఓట్లతో బీఆర్ఎస్ అభ్యర్థి లాస్యనందిత చేతిలో ఓటమి చవి చూశారు. ఘోర రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్యే లాస్యనందిత మరణంతో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నిక అనివార్యమైంది. ఎల్లుండి 13న జరగనున్న పార్లమెంట్ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నిక కూడా జరుగుతున్న విషయం విదితమే. ఎమ్మెల్యే లాస్యనందిత మరణంతో పాటు రాజకీయ పరిణామాలతో శ్రీ గణేష్ బీజేపీ పార్టీని వీడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం, అందులో టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి శ్రీ గణేష్ ను ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలోకి దింపారు. రెండు పర్యాయాలు ఓటమి చెందిన శ్రీ గణేష్ ఈ మారు భారీ మెజారిటీతో గెలవాలని పార్టీ పెద్దలు ఆశీర్వాదంతో నియోజకవర్గంలోని గల్లీ గల్లీలో తిరిగి ప్రతి ఇంటిని గడప దట్టిన శ్రీ గణేష్ ను ఓటర్లు బ్రహ్మరథం పట్టారు. ఎన్నికల ప్రచారం నిమిత్తం సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో రెండుసార్లు కార్నర్ మీటింగ్ లో పాల్గొని ప్రచారం చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ప్రచారం చేసి కంటోన్మెంట్ ప్రాంతాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానని చెప్పారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని జీహెచ్ఎంసీలో విలీనం విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటున్నానని, శ్రీ గణేష్ కు అండగా ఉంటానని చెప్పారు. ఇదిలా ఉండగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మైనంపల్లి హనుమంతరావుతో పాటు కంటోన్మెంట్ వికాస్ మంచ్ తెలంగాణ మలిదశ ఉద్యమ నేతలు కొందరు, మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ శ్రీ గణేష్ గెలుపు కోసం కృషి చేయడంతో ఎమ్మెల్యేగా తన గెలుపు ఖాయమని శ్రీ గణేష్ పూర్తి విశ్వాసంతో ఉన్నారు. శ్రీ గణేష్ తో పాటు ఆయన మద్దతుదారులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు పక్కాగా గెలుస్తారని, గెలిచాక శ్రీ గణేష్ కు సీఎం రేవంత్ రెడ్డి తన మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని ఆశిస్తున్నారు. జంట నగరాల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా లేకపోవడం, శ్రీ గణేష్ గెలుపుతో కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డికి కానుకగా ఇస్తామని సీనియర్ నేతలు, మద్దతుదారులు తెలిపారు. ఒకవేళ కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుపు ఖాయమైతే మెజారిటీ ఎంత అనే విషయంలో కూడా బేరీజు వేస్తున్నారు. 13న జరిగే ఎన్నికలు, జూన్ 4న ఓట్ల లెక్కింపు సరళిని పరిశీలించాల్సిందే.
శ్రీ గణేష్ గెలవాలి, ఎందుకంటే is a legend. ఆయన వాటర్ క్యాంప్ పెట్టిండు, డోర్ టు డోర్ తిరిగి క్యాన్వసింగ్ చేస్తుండు. ఓకే, కంటోన్మెంట్ అభ్యర్థిగా శ్రీ గణేష్ గెలవాలి. ఎందుకంటే ఆయన గెలిస్తే మాకు ఉపయోగాలు ఉన్నాయి. యూత్ ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. XYZ ఏదో చేస్తాడు ఆయన. అందుకే కంటోన్మెంట్ అభ్యర్థిగా శ్రీ గణేష్ గెలవాలని కోరుకుంటున్నాం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ?
కాంగ్రెస్ వస్తుంది, శ్రీ గణేష్ కాంగ్రెస్ వస్తుంది, పక్కా మాకు నమ్మకం ఉంది, గెలుస్తాడు.
గెలుస్తాడు ఆయన? ఓకే, పబ్లిక్లో ఉండా ఆయన?
పబ్లిక్లో ఉన్నాడు.
ఓకే, ఇంతకుముందు 2 సార్లు ఆయన పోటీ చేసి ఓడిపోయినాడు కదా?
ఓడిపోయినా కానీ ఈసారి అయితే పక్క వస్తాడని మాకు నమ్మకం, పక్క గెలుస్తాడు నాన్న.
ఓకే, సర్వీస్ చేస్తుండ పబ్లిక్లో సర్వీస్
చేస్తున్నాడు, రౌండ్స్ కూడా అవుతుంది, ఇక్కడ చెకింగ్ కూడా అవుతుంది. చాలా మటుకైతే కొద్దిగా హెల్ప్గా అనిపిస్తుంది. ఆయన ఎమ్మెల్యే అయితే ఇంకా మాకు మంచిగా అవుతుందని మాకు నమ్మకం ఉంది.
కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ గెలవాలనుకుంటున్నాం.
కాంగ్రెస్ గెలవాల.
గణేష్ అన్న తేవాలనుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
ఆయన గెలిస్తే మంచిగా ఉంటుంది అంటావు.
మంచిగా ఉంటుంది, మంచిగా చేస్తాడు, లేకున్నా చేసిండు. ఆయన పదవిలో రాకముందు కూడా చేసిండు, ఇప్పుడు వచ్చినాక చేస్తాడని అనుకుంటున్నాం ఇంకా బాగా.
ఓకే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, కంటోన్మెంట్లో కూడా ఎలక్షన్స్, లోక్సభ ఎన్నికలతో పాటు కంటోన్మెంట్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది కంటోన్మెంట్లో?
అవునా? అవునా అన్న, మాకు కాంగ్రెస్ గెలవాలని ఉందన్న.
బీఆర్ఎస్, కాంగ్రెస్? ఓకే, కాంగ్రెస్ గెలవాలా? శ్రీ గణేషా?
సి గణేష్ అన్న గెలవాలా.
ఓకే, ఉన్నాడు ఆయన పబ్లిక్లో ఉండా?
పబ్లిక్లో ఇప్పటి నుంచి కాదు, 30 ఏళ్ళ నుంచి ఉన్న ఆయన. ఆయన పబ్లిక్లో మస్తు సేవలు చేసిండు. ఏ పార్టీలో అయినా సేవలు కంపల్సరీ మర్చిపోడు ఆయన, పక్కా గెలుస్తాడు ఆయన.
గెలుస్తారా మళ్ళీ ఆయన? సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎట్లుంది?
అవును,
ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ?
బీఆర్ఎస్ అంటే ఏం లేదు. లాస్ట్ టైం అయినప్పుడు అందరికి వర్క్ చేసినాము, ఈసారి అంతా ఏం కనిపిస్తలేదు. ఇప్పుడు ఏదైనా శ్రీ గణేష్ కనిపిస్తుంది. యూత్ ఫాలోయింగ్ బాగుంది, కార్యకర్తలు బాగా పెంచుకున్నాడు ఆయన. ఆయనకైతే గట్టి పొడిస్తారు ఎవరు లేరు. ప్రస్తుతానికైతే గణేష్ అనే స్టాండర్డ్. ఓకే, ఇంకా ప్రజెంట్ అయితే ఎవరు లేరు బి, ఎందుకంటే స్టాండ్ అతనే కాబట్టి మేము ఒకటి ఆయనకే ఇస్తాం.
సో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా సికింద్రాబాద్ కంటోన్మెంట్లో, ఎట్లుందన్నా?
అవునా?
ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే కంపల్సరీ కాంగ్రెస్ వస్తుందన్న, శ్రీ గణేష్ కంపల్సరీ. ఎందుకంటే మాకి ఇంత ఏరియాకి ఏం చేస్తలేరు. ఇప్పుడు కొత్త పార్టీ అయినా కొంచెం కొత్త పార్టీకి గెలిపిస్తేనా కొంచెం చేస్తారని నాకు చాలా ఒప్పుకో ఉంది శ్రీ గణేష్కి. శ్రీ గణేష్కి మేము మా దగ్గర అయితే 35 ఓట్స్ ఉన్నాయి మా ఫ్యామిలీదే, వార్డ్ నెంబర్ 5లోనే.
ఓకే ఓకే,
కాంగ్రెస్లో శ్రీ గణేషే రావాలా. ఇటు కంటోన్మెంట్ ఏరియాలో ఆయన చాలా అభివృద్ధులు చేశాడు. ఆయన పదిలో లేకున్నా కానీ చాలా ఇది చేసి హెల్ప్ చేసినాడు గరీబుల్లో, కాబట్టి ఆయన్ని రావాలని కోరుకుంటున్నాను. శ్రీ గణేషే రావాలని.
నమస్తే అండి.
నమస్కారం సార్.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి లోక్సభ ఎన్నికలతో పాటు, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును సార్.
బీఆర్ఎస్, బీజేపీయా, కాంగ్రెస్?
ప్రస్తుతానికి ఇప్పుడు మంచిగా నడుస్తుంది కాంగ్రెస్ పార్టీది.
కాంగ్రెస్.
శ్రీ గణేష్ గారు మంచిగా గెలుస్తాడు. ఆయనకు చాలా మటుకు మెజారిటీ కూడా వస్తుందని నమ్ముతున్నాం మేము.
ఓకే, ఆయన గెలుస్తారా? లోక్సభ ఎన్నికలతో పాటు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
అవును,
బీఆర్ఎస్, బీజేపీయా, కాంగ్రెస్?
కాంగ్రెసే గెలుస్తుంది. శ్రీ గణేష్ బాగా ముందు ముందు వరుసలో ఉన్నాడు. తప్పకుండా కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అంటే ఎందుకట్లా శ్రీ గణేష్ గెలవడానికి కారణం?
అంటే ఆయన కొన్ని సేవలు బాగా చేసిండు. ఆయన గత 10-12 ఏళ్ళ నుంచి కూడా సేవలు చేసుకుంటూ వస్తుండు కాబట్టి ఖచ్చితంగా శ్రీ గణేషే గెలుస్తాడు, 101% గెలుస్తాడు.
పని లేదు, ఏం లేదు, బండ్ల పని చేసుకుంటాము. ఇప్పుడు ఆయన వస్తే మాకు ఏదైనా చేస్తాడని మేము అనుకుంటున్నాం. పింఛన్లు ఎక్కువ చేస్తాడు అనుకుంటున్నాం. మోరీలు నిండి అట్లనే ఉంటున్నాయి, అవన్నీ చేస్తాడేమో అనుకుంటున్నాం. మాకు ఎవరైనా చూసేటోళ్ళు ఎవరు లేరు, ఎందుకు ఇక బతకాలని మాకు ఉంటలేదు. ఎన్నికలు అవుతున్నాయి ఇప్పుడు. గణేష్ అన్న ఎట్లనైనా గెలుస్తాడు. కంటోన్మెంట్కు గెలిస్తే మాకు ఏదైనా ఆధారం ఉంటుంది. మంచిగా చేస్తే గణేష్.
నమస్కారం అండి. మేము సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏరియా నుంచి మాట్లాడుతున్నాం, లక్ష్మీనగర్ నుండి. శ్రీ గణేష్ 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈసారి కాంగ్రెస్ నుంచి గెలవాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆయన గెలుస్తారు. ఆయన సోషల్ సర్వీస్ కూడా చాలా బాగా చేశారండి. చిన్నపిల్లలకి బుక్స్, మహిళలకి కుట్టు మిషన్లు అవన్నీ అందించారండి. చాలా కార్యక్రమాలు చేశారు ఆయన. ఈసారి కూడా ఆయన గెలవాలని కోరుకుంటున్నాం. శ్రీ గణేష్ గారు మాలాంటి ఇట్లా చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళకి ఆయన గెలిస్తే మాలాంటి వాళ్ళకి ఏమైనా అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నామండి. హౌస్ వైఫ్ నండి నేను. ఇంట్లో ఈ చిన్న కిరాణా షాప్ నడిపించుకుంటున్నాను. మా ఆయన ఎలక్ట్రీషియన్గా పనిచేస్తారు ప్రైవేట్గా. దాంతో అంత మాకు అభివృద్ధి లేదు. ఆయన గెలిస్తే ఏమన్నా మాకు మాలాంటి వాళ్ళకి ఏదైనా లోన్స్ అవన్నీ ఏమైనా చేస్తారని ఆశిస్తున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి, నేను కంటోన్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ తరపున శ్రీ గణేష్ అన్న పోటీ చేస్తున్నారు. అయితే ఈ తను గెలవాలని ఎందుకు కోరుకుంటున్నామంటే మా లేడీస్ అందరికీ ఉపాధి హామీ ఆల్రెడీ ఎంబ్రాయిడింగ్ పెట్టించాడు మా లక్ష్మీనగర్లో. తను ఓడిపోవడం వల్ల తీసేశారు. కానీ ఇప్పుడు మాత్రం తను గెలిస్తే ఏంటంటే మా లేడీస్కి, ముఖ్యంగా మహిళలకి ఏదో ఒక ఉపాధి హామీ చేస్తాడన్న ఒక నమ్మకంతో తను గెలిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. అయితే ఇంతకు ముందు 2 సార్లు కూడా శ్రీ గణేష్ అన్న పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఈ మూడోసారి గెలిస్తే తను బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. బీఆర్ఎస్ బీజేపీ నుంచి కూడా పోటీ చేస్తున్నారు, కానీ కాంగ్రెస్ తరఫున శ్రీ గణేష్ అన్న గెలవాలని మేము కోరుకుంటున్నాం.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, శ్రీ గణేశన్న మనకు బలమయ్యిండంట. శ్రీరాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనకడుగే వేయడట వెనుదిరిగి చూడడంట. మన సికింద్రాబాదు కంటోన్మెంటు తనకు ఊపిరంట, ఆ అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అరే మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే శ్రీ గణేశు అన్నా.